హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో పర్ఫెక్ట్ గా డ్రెస్ కటింగ్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది చెప్తున్నాను. సో వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు అయితే వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, ఇది అయితే మొన్న మా పాపకైతే ఒక గాగ్రా కుట్టాను. మిగిలిన క్లాత్ నేను ఇక్కడ టాప్ అన్నది స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. పై వైపున హెచ్చు తగ్గులు లేకుండా ఫస్ట్ ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసేస్తున్నాను. దీనికి కూడా ఫోల్డింగ్ అన్నది మన వైపుగా ఉండాలి, ఓపెనింగ్స్ అన్నవి మనకి ఆపోజిట్ సైడ్ లో ఉన్నట్లుగా చూసుకోవాలి. ఇలా పై వైపున ఒక మార్కింగ్ అన్నది చేశాను. నేను లైనింగ్ అయితే ముందుగా తడుపుకొని ఐరన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా ఐరన్ చేసిన తర్వాత డబుల్ ఫోల్డింగ్ అన్నది చేసుకున్నాను. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేయడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఒకేసారి కటింగ్ అన్నది అవుతుంది. అండ్ ఇప్పుడు మనం ఆది టాప్ లో ఈ టాప్ లో టోటల్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకోసం టాప్ అయితే ఇలా పరుచుకోవాలి. ఈ టాప్ కూడా నేనే స్టిచ్ చేసుకున్నదే. చూడండి, ఇక్కడ కరెక్ట్ గా షోల్డర్ జాయింట్ ఉంది కదా, చూడండి షోల్డర్ జాయింట్ దగ్గర నుండి కూడా టేప్ ని ఇలా తీసుకుంటూ తీసుకుంటే ఇక్కడ ఎంత హైట్ వచ్చిందో చూసుకోవాలి. నాకు ఇక్కడ ఫార్టీ ఇంచెస్ అయితే వచ్చింది, చూస్తున్నారు కదా, forty inches. So forty inches లో నేను ఒక త్రీ ఇంచెస్ అయితే తీసేస్తున్నాను, అంటే థర్టీ సెవెన్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది మనకి ఏమంటారు లైనింగ్ కదా, కింద వైపున లైనింగ్ క్లాత్ అనేది ఒక ఫోర్ ఇంచెస్ వరకు కూడా తక్కువ ఉంటే మంచిది. చూడండి కింద వైపున కనిపిస్తుంది కదా మీకు, కింద వైపున థర్టీ సెవెన్ ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక మార్కింగ్ అనేది చేశాను. ఇలా ఇగోండి ఇక్కడికి వచ్చింది, కరెక్ట్ గా చివరి వరకు వచ్చింది, చిన్నది గ్యాప్ ఉంది అంతే. సో థర్టీ సెవెన్ ఇంచెస్ కి అయితే ఒక మార్కింగ్ అనేది చేస్తాను. ఇలా మార్కింగ్ చేశాను కదా, సేమ్ అటువైపు కూడా మనకి పైన లైన్ గీసాను కదా, అక్కడ నుండి ఇక్కడ చెక్ చేసుకుంటూ మళ్ళీ కింద వైపున థర్టీ సెవెన్ ఎక్కడైతే వస్తుందో అక్కడ చేస్తాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత కింద వైపున కూడా హెచ్చు తక్కువ లేకుండా స్కేల్ తో ఒక లైన్ అన్నది డ్రా చేసేస్తున్నాను ఫస్ట్. ఇక్కడ చూసారు కదా, ఇలా లైన్ డ్రా చేస్తాను. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఇక్కడ మనం నెక్, షోల్డర్, చంక డౌన్, ఈ సైడ్ మార్కింగ్స్ ఇలా చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేయడం కోసం ఫస్ట్ అయితే నేను ఇది మనకి ఏ సైజు అన్నది తెలుసుకోవాల్సి ఉంటుంది. నాదైతే ఇక్కడ థర్టీ ఎయిట్ అనమాట. సో సైజ్ బట్టి మనం నెక్, షోల్డర్ ఇవన్నీ కూడా తీసుకుంటే పర్ఫెక్ట్ గా వస్తుంది. సో థర్టీ ఎయిట్ వచ్చేసరికి మనం ఇక్కడ నెక్ షోల్డర్ కలిపి నేను ఇక్కడ ఆరు ఇంచీలు పెడుతున్నాను. డ్రెస్ కి మెయిన్ గా ఏంటంటే మనకి చూడండి ఇక్కడ నెక్ షోల్డర్ కలిపి ఆరు ఇంచీలు పెడుతున్నాను. నెక్ వచ్చేసరికి టూ పాయింట్ సెవెన్ తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఇంకా మనం ఆర్మ్ డౌన్ అన్నది ఇక్కడ మనం సిక్స్ తీసుకున్నాం కాబట్టి కిందకు వచ్చేసరికి సెవెన్ ఇంచెస్ వరకు కూడా తీసుకోవాలి. మనకి ఇది డ్రెస్సే కాబట్టి కరెక్ట్ గా ఫిట్టింగ్ అంటే ఏమీ ఉండదు, లూజ్ గానే ఉంటుంది డ్రెస్ అన్నప్పటికీ. డ్రెస్ లూజ్ గా ఉంటేనే మనకి కంఫర్ట్ గా ఉంటుంది కదా. సో ఇప్పుడు ఈ చంక డౌన్ అన్నది మార్క్ చేశాను. ఇక్కడ కరెక్ట్ గా ఆరు ఇంచుల దగ్గర ఉందో లేదో అన్నది చెక్ చేసుకోవాలి ఒకసారి. సరిపోయింది, నాకు ఒక్క పాయింట్ తేడా వచ్చింది, దాన్ని కవర్ చేస్తాను. ఇలా చేసిన తర్వాత చూడండి, ఇప్పుడు నాకు ఇక్కడ చెస్ట్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకోసం డ్రెస్ తీసుకున్నాను. డ్రెస్ తీసుకొని ఒకవైపు సైడ్ జాయింట్ నుండి మరొక వైపు సైడ్ జాయింట్ వరకు కూడా చెక్ చేస్తున్నాను. ఇక్కడ నాకు ట్వంటీ ఇంచెస్ అయితే వచ్చింది కాబట్టి ట్వంటీ ఇంచెస్ లో హాఫ్ టెన్ ఇంచెస్ అనమాట. సో చూసారు కదా, టెన్ ఇంచెస్ ఇక్కడ ఒక మార్కింగ్ అన్నది చేశాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచీలు అయితే మార్క్ చేశాను. ఇలా మార్క్ చేశాను కదా, ఇలా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ యాక్చువల్ గా మనం తొమ్మిది ఇంచీలకి ఒక marking, fourteen or fifteen inches కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. చిన్నపిల్లలు అనుకోండి పద్నాలుగు, ఇంకా కొంచెం పెద్దవాళ్ళు అయితే పద్నాలుగున్నర పదిహేను వరకు కూడా ఎక్కడైనా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ పదిహేను ఇంచుల దగ్గర అయితే పెడుతున్నాను. అండ్ ఇక్కడ మనం ట్వంటీ వన్ ట్వంటీ టూ ఈ మధ్యలో పెట్టుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ ట్వంటీ వన్ ఇంచెస్ దగ్గర అయితే పెట్టుకుంటున్నాను. అండ్ నేను చూసుకుంటాను ఈ కట్స్ ఎంత వరకు వచ్చిందో అన్నది. నేనైతే సుమారుగా అలా పెట్టుకున్నాను అనమాట. ఇది కరెక్ట్ గా ట్వంటీ వన్ ఇంచెస్ దగ్గర ఉందో లేదో అన్నది ఒకసారి చెక్ చేసుకుందాం. ఇక్కడ నాకు ట్వంటీ వన్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి అయితే వచ్చింది. సో నేను ఇక్కడ ఒక వన్ ఇంచ్ అన్నది పెంచుకుంటున్నాను అనమాట. సో ఇలా మార్క్ ఇలా మార్క్ చేశాం కదా, ఈ మార్కింగ్స్ అన్నిటిని స్కేల్ తో ఇలా స్ట్రైట్ గా ఖర్చుల వైపుకి ఇలా లైన్స్ అన్నవి డ్రా చేసేస్తున్నాను. ఇక్కడ కూడా ఇంతే, ఇక్కడ ఏం లేదు, మనం చాలా సింపుల్ గా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పది ఇంచులు పెట్టాను కాబట్టి ఇక్కడ ఒక వన్ ఇంచ్ తగ్గించుకొని తొమ్మిది ఇంచులకి ఒక మార్కింగ్, అండ్ ఇక్కడికి వచ్చేసరికి పది ఇంచీలకు ఒక మార్కింగ్. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇక్కడైతే వన్ ఇంచే పెట్టుకోవాలి, ఎందుకంటే ఇక్కడ మనకి టక్స్ అన్ని వస్తాయి కాబట్టి. అండ్ ఇక్కడైతే రెండు ఇంచులు పెట్టుకోవాలి ఖర్చు కోసం. ఇలా పెట్టుకున్నాం కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా స్కేల్ తో ఎల్ షేప్ వచ్చేటట్లుగా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్ని కలిసేటట్లుగా మనం ఇలా షేప్ అన్నది డ్రా చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా ఎంత సింపుల్ గా అయిపోయిందో మనకి ఇక్కడ డ్రెస్ మార్కింగ్ అనేది. ఇంకా కింద వైపు కింద వైపున ఏం చేయాలంటే మన ఆది బ్లౌజ్ మన ఆది డ్రెస్ ఉంది కదా, బ్లౌజెస్ ఎక్కువగా కటింగ్ చేయడం వల్ల బ్లౌజ్ అని వచ్చేస్తుంది. సో ఇక్కడ డ్రెస్ అది చెక్ చేసుకోవాలి ఎంత వచ్చిందో అన్నది. ఇక్కడ నాకు దగ్గర దగ్గర ట్వంటీ టూ ఇంచెస్ అయితే వచ్చింది. సో ట్వంటీ టూలో హాఫ్ లెవెన్, కరెక్ట్ గా ఇక్కడ లెవెన్ ఇంచెస్ దగ్గరికి ఒక మార్కింగ్ చేశాను. అదే విధంగా ఎక్స్ట్రా వన్ ఇంచ్ అంటే మార్క్ చేశాను, ఎందుకంటే మనకి ఇలా సైడ్ ని టక్స్ అనేవి వస్తాయి కదా, సో ఆ కట్స్ కోసం. ఇప్పుడు స్కేల్ తో ఈ మార్కింగ్స్ ని కలిపేసుకోవాలి ఇలా. అండ్ ఇక్కడ కూడా ఇంతే. చూసారు కదా ఎంత నీట్ గా సింపుల్ గా మన కటింగ్ అన్నది ఇంతవరకు కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా ఇంతవరకు కూడా రెడీ. ఇప్పుడు మనకి నెక్ విషయానికి వద్దాం. ఇక్కడ నేను ఫ్రంట్ కి అయితే తెచ్చేసుకున్నాను. ఇక్కడ ఏం లేదు, మనకి ఇక్కడ కర్వ్ స్కేల్ ఈ రౌండ్ కి వచ్చేసరికి కర్వ్ స్కేల్ యూజ్ చేసి ఇలా కర్వ్ అన్నది తీసేసుకుంటాము. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ ఫ్రంట్ నెక్ ఎంత పెట్టుకోవాలి, బ్యాక్ నెక్ ఎంత పెట్టుకోవాలి, ఇదే కదా మనకి మెయిన్ గా doubt. So front neck back neck మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. కొంతమంది బాగా డీప్ గా ఇష్టపడతారు, కొంతమంది బాగా డీప్ అన్నది ఇష్టపడరు. సో నాకైతే ఈ డ్రెస్ బాగానే ఉంది, అందుకోసమే నేను ఇప్పుడు ఈ టాప్ లో నెక్ హైట్ ఎంత ఉందో అంత కూడా పెట్టేసుకుంటున్నాను. బ్యాక్ నెక్ మాత్రం కొంచెం పైకి పెట్టుకుందాం అనుకుంటున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా ఫ్రంట్ నెక్ అయితే సిక్స్ ఇంచెస్ వరకు ఉంది. మీకు ఒకవేళ అలా తెలియట్లేదు అనుకోండి, స్కేల్ ఇలా అడ్డంగా పెట్టుకుంటే మనకి కరెక్ట్ గా ఎంత ఉందో తెలుస్తుంది అనమాట. ఇక్కడ నాకు కరెక్ట్ గా ఆరు ఇంచీలు అయితే వచ్చింది కాబట్టి నేను ఇక్కడ ఆరు ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అన్నది చేస్తున్నాను. అండ్ ఇలా చూసేటప్పుడు నాకు ఇక్కడ టూ పాయింట్ సెవెన్ ఇంచెస్ అయితే పెట్టాను. టూ పాయింట్ సెవెన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అయితే చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత స్కేల్ తో స్ట్రైట్ గా లైన్ అన్నది డ్రా చేసాను అనమాట. ఇంకా మనకి బ్యాక్ నెక్ తెలియాలి కదా, బ్యాక్ నెక్ కోసం వెనక్కి అయితే తిప్పుతున్నాను. బ్యాక్ నెక్ కూడా డీప్ ఎంత ఉందో తెలుసుకోవాలి, అందుకోసం చూడండి మరలా టాప్ అయితే ఈ విధంగా పరిచాను. ఇలా పరిచిన తర్వాత టేప్ ని ఇలా పెట్టుకొని ఇప్పుడు మనకి స్కేల్ లేకపోయినా సరే పెద్ద ప్రాబ్లం ఉండదు, ఇది యూజ్ చేసి చేసుకోవచ్చు. ఇక్కడ నాకు కరెక్ట్ గా చెప్పాలి అంటే సెవెన్ ఇంచెస్ దగ్గర ఉంది. సో నాకు అంత డీప్ వద్దు అనుకుంటున్నాను ఈ డ్రెస్ కి, కాబట్టి నేను ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ కి అయితే మార్కింగ్ అన్నది చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేశాను కదా, ఇప్పుడు స్కేల్ తో లైన్ అన్నది కలిపేస్తున్నాను, ఇంతే. ఇప్పుడు ఇలా కలిపేశాను కదా, ఇక్కడ ఒక పావు ఇంచ్ అన్నది డౌన్ చేసుకుని ఇలా కలిపేసుకుంటున్నాను. మనకి షోల్డర్ అది జారకుండా ఉంటుంది అనమాట ఇది ఒక్క పాయింట్ వల్ల. ఇప్పుడు చుట్టూ కూడా ఎలా మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే. అంతకన్నా ముందు ఇక్కడ ఒకసారి హ్యాండ్ లూజ్ అనేది చూసుకున్నా, నాకు కరెక్ట్ గా నైన్ ఇంచెస్ అయితే వచ్చింది. నా డ్రెస్ లో కూడా నైన్ ఇంచెస్ ఉంది ఆది డ్రెస్ లో. ఒకసారి చెక్ చేసుకుంటాను. మనం ఎప్పుడు కూడా ఇలా ఒక పాయింట్ ఒక పాయింట్ చెక్ చేసుకుంటూ కటింగ్ చేసుకున్నామంటే చాలా ఈజీగా మనకి ఫిట్టింగ్ ఫినిషింగ్ ఇవన్నీ కూడా నీట్ గా వస్తాయి. సో చూడండి ఇక్కడ ఉంది కరెక్ట్ గా షోల్డర్ జాయింట్ అనేది. షోల్డర్ జాయింట్ దగ్గర నుండి ఇలా సైడ్ కి చెక్ చేసేటప్పుడు చూసారు కదా తొమ్మిది ఇంచీలు కరెక్ట్ గా వచ్చేసింది. ఇప్పుడు నేను ఫస్ట్ నెక్ అయితే కటింగ్ చేయను, చుట్టూ కూడా కటింగ్ చేస్తాను. ఫ్రంట్ పార్ట్ లో మనకి లోత్ అన్నది రావాలి కాబట్టి లోత్ పార్ట్ కూడా మార్కింగ్ చేస్తాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ అన్నది చేసేస్తున్నాను.
సో ఇక్కడ ఒక కట్ అనేది పెడుతున్నాను. మనకి సపరేట్ చేసిన తర్వాత ఇలా అనుకున్నామంటే ఈ అచ్చు కూడా మనకి కిందకి పడుతుంది. అండ్ ఇక్కడ మనకి కట్స్ ఎక్కడి నుంచి పెట్టుకుందాం అనుకుంటున్నాం, ఇక్కడ ఒక టక్ ఇస్తామంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీ అవుతుంది. ఇప్పుడు ఓపెన్ చేసేస్తున్నాను అనమాట. ఏ పార్ట్ కా పార్ట్ సపరేట్ చేసేస్తున్నాను ఫస్ట్. ఇలా సపరేట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఏ నెక్ కావాలనుకుంటున్నామో ఆ నెక్ అయితే మార్కింగ్ చేసి కటింగ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ జస్ట్ ఏం చేస్తున్నానంటే చాలా సింపుల్ గా నెక్ షేప్ అన్నది డ్రా చేసేస్తున్నాను. జస్ట్ ఇలా తెచ్చుకొని ఇలా అనమాట. ఎలా వచ్చి మనకి పై మార్కింగ్ మీదకి రావాలి. జస్ట్ ఏంటంటే ఒక పాట్ షేప్ అయితే ఇచ్చాను లైట్ గా, మరి అంత హెవీ అయితే కాదు. ఇలా పాట్ షేప్ అయితే ఇస్తాను. ఇప్పుడు ఎలా మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ అన్నది చేసేస్తున్నాను. ఓకే, చూసారు కదా, ఇలా షేప్ అయితే ఇస్తాను. దీనికి పైపింగ్ అయినా వేసుకుంటున్నాను, లేదంటే నెక్ ని రివర్స్ చేసేస్తాను అనమాట. పైపింగ్ వేసుకుంటాను మాక్సిమం. ఇలా అయిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే నేను బ్యాక్ పార్ట్ లో కూడా మనకి నెక్ అన్నది కటింగ్ చేసుకోవాల్సి ఉంది కదా. ఇక్కడ ఏం చేస్తున్నానంటే నేను కానీ నేను ఏం చేస్తున్నానంటే స్క్వేర్ నెక్ లా కటింగ్ చేసేస్తున్నాను అనమాట. మనకు నాకైతే ఆల్రెడీ ఇక్కడ మార్కింగ్ అన్నది కనబడుతుంది. సో ఆ మార్కింగ్ మీదుగా ఇలా స్క్వేర్ నెక్ అన్నది కటింగ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మనకి ఇక్కడ ఒరిజినల్ క్లాత్ కటింగ్ అయితే అయిపోయింది. ఇది నాకు టూ మీటర్స్ లైనింగ్ క్లాత్ అయినా సరే చూడండి ఎంత మిగిలిందో. హ్యాండ్స్ అయితే ఇందులో కటింగ్ చేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడ హ్యాండ్స్ అనేవి కొంచెం డిఫరెంట్ గా కటింగ్ చేద్దాం అనుకుంటున్నాను.
చూసారు కదా, ఇప్పటి వరకు లైనింగ్ క్లాత్ అయితే కటింగ్ చేయడం అయింది. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి కటింగ్ అన్నది చేస్తున్నాను. ఇలా ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి కటింగ్ చేసేటప్పుడు ఒరిజినల్ క్లాత్ అన్నది డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేయడం వల్ల రెండు పీసులు కూడా మనకి ఒకేసారి కటింగ్ అన్నది అవుతుంది. అండ్ ఎక్స్ట్రా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకొని కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేయడం వల్ల మనకి క్లాత్ అన్నది అటు ఇటు అడ్జస్ట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.